అమర్ హైదరాబాద్ చివార్లలోని తన కొత్త పాత ఇంట్లో అడుగుపెట్టాడు. ఆ ఇల్లు నగర కోలాహలానికి దూరంగా దట్టమైన చెట్ల మధ్య ఏదో తెలియని నిశ్శబ్దంతో కప్పబడి ఉంది. అమర్ ఉద్యోగరీత్యా ఆ నగరానికి వచ్చాడు. ఈ ఇంటిని తక్కువ ధరకే కొనుగోలు చేశాడు. కొత్త జీవితం, కొత్త ఆరంభం అనుకుంటూ తన పెట్టెలను దించుతున్నప్పుడు అతని కాలికి ఏదో తగిలింది. కింద పడి ఉన్న పాత మట్టి కుండలో చుట్టబడిన పసుపు పచ్చ కాగితం ఒకటి కనిపించింది. ఇల్లు చాలా కాలంగా ఖాళీగా ఉన్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. నేలంతా దుమ్ముతో, గాలిలో పాత కలప వాసనతో నిండిపోయింది. అమర్ ఆ కాగితాన్ని పరిశీలించాడు. ఆ కాగితంపై అక్షరాలు తెలుగులో పాత లిపిలో ఉన్నాయి. కష్టపడి చదివితే అది వంద సంవత్సరాల క్రితం ఆ ఇంట్లో నివసించిన ఒక వ్యక్తి రాసిన డైరీ పేజీ అని అర్థమైంది. అందులో ముఖ్యంగా ఒక వాక్యం అమర్ను కలవరపెట్టింది. ప్రతి పౌర్ణమి రాత్రిన ఆకాంక్షను త్యాగం చేయాలి, లేదంటే ఆత్మలు ఈ ఇంటిని వదిలి వెళ్ళవు అని. అసలు ఆకాంక్ష అంటే ఏమిటి? ఎందుకు త్యాగం చేయాలి? ఈ ప్రశ్నలు అమర్ను తొలిచేశాయి. ఆ రోజు అమావాస్య, అంటే త్వరలోనే పౌర్ణమి వస్తుంది. మరుసటి రోజు ఉదయం తన గది అద్దంపై ఎవరో చిన్నారి వేలితో రాసినట్టుగా నువ్వు కూడా అనే పదం కనిపించింది. దాన్ని తుడిచినా ఆ పదం అతని మనస్సులో చెరిగిపోలేదు. ఈ సంఘటనలన్నీ అమర్ని భయపెట్టినా మిస్టరీని ఛేదించాలనే కోరిక పెరిగింది. రాత్రి పడుకునే ముందు అకస్మాత్తుగా పాత కుండీలో ఉన్న మిగతా డైరీ భాగం కోసం వెతికాడు. కాని ఆ పేజీ తప్ప మరేమీ దొరకలేదు. ఆ రాత్రి అతనికి ఒక పీడకల వచ్చింది. తెల్లటి చీరలో ఉన్న ఒక స్త్రీ తన పేరును గుసగుసగా పిలుస్తూ వేగంగా అతని దగ్గరికి రావడం. భయం, మిస్టరీని ఛేదించాలనే పట్టుదల కలగలిసి అమర్ ఆ పాత డైరీ పేజీలోని వివరాలను పరిశోధించడం మొదలుపెట్టాడు. ఆ పేజీలో ఉన్న తేదీ సుమారు పంతొమ్మిది వందల ఇరవై ప్రాంతం నాటిది. ఆ ఇంటి చరిత్ర గురించి తెలుసుకోవడానికి అమర్ స్థానికులను అడిగాడు. కాని అందరూ ఆ ఇంటిని దెయ్యాల ఇల్లు అని చెప్పడం తప్ప మరే వివరాలు చెప్పలేదు. చివరకు గ్రామ పెద్దను కలిసి బలవంతం చేయగా అతను ఒక పాత కథను వివరించాడు. చాలా ఏళ్ల క్రితం ఆ ఇంట్లో నివసించిన కుటుంబం రాత్రికి రాత్రే అదృశ్యమైంది. ఆ కుటుంబ యజమాని తాంత్రిక విద్యలలో నిమగ్నమై ఇంటి పునాదుల్లో ఏదో ప్రమాదకరమైన శక్తిని బంధించాడని, దాని శాంతి కోసం అతను తన ఆకాంక్షను బలి ఇచ్చేవాడని ప్రచారం జరిగింది. అమర్కు గ్రామ పెద్ద చెప్పిన మాటలు నమ్మశక్యం కాలేదు. ఈ కథ విచిత్రంగా అనిపించింది.
ఒకరోజు రాత్రి అమర్ పాత తాళం వేసిన స్టోర్ రూంలోకి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. లోపలంతా గూడుకట్టిన దుమ్ము, బూజుతో నిండి ఉంది. ఓ పాత చెక్క బీరువాపై ఒక బొమ్మ అమర్ను ఆకర్షించింది. అది ఒక చిన్న పిల్లవాడి బొమ్మ. దాని కళ్ళు లేవు. దాన్ని ముట్టుకోగానే అమర్కు తీవ్రమైన తలనొప్పి వచ్చింది. తన మనస్సులో ఏదో మసకమసకగా ఒక సంఘటన మెరిసింది. ఒక పిల్లవాడు ఆ బొమ్మతో ఆడుకుంటున్నట్టు. కాని ఆ సంఘటన వెంటనే చెదిరిపోయింది. బీరువాను తెరిచి చూడగా అందులో రక్తం మరకలు ఉన్న ఒక చిన్న కత్తి దొరికింది. దాని పక్కనే ఆ పాత డైరీ యొక్క మిగిలిన భాగం దొరికింది. డైరీలో రాసి ఉన్న వివరాలు మరింత భయంకరంగా ఉన్నాయి. తాంత్రిక విద్యకు సంబంధించిన సూచనలు, బలి ఇవ్వాల్సిన వస్తువుల జాబితా, చివరగా ఒక భయంకరమైన వాక్యం. ఆకాంక్ష అంటే ఆ ఇంటి యజమాని స్వచ్ఛమైన రక్తం, అంటే అతని పిల్లలు. అది చదవగానే అమర్ గుండె ఆగిపోయినంత పనైంది. అమావాస్య తరువాత నాలుగు రోజుల్లోనే పౌర్ణమి ఉంది. ఆ రోజు రాత్రి అమర్ పడుకోబోతుండగా బయట ఎవరో ఏడుస్తున్న శబ్దం వినిపించింది. కిటికీలోంచి చూస్తే గాలిలో తేలియాడుతున్న మసక ఆకారం కనిపించింది. అది ఆ బొమ్మను చేతిలో పట్టుకుని ఉంది. అమర్కు ఇదంతా గందరగోళంగా ఉంది. కాని అతను ఆ ఇంటిని వదిలి వెళ్లలేని పరిస్థితి. తన దగ్గర ఉన్న మొత్తం ధనంతో ఈ ఇంటిని కొన్నాడు. పౌర్ణమి రాత్రి కమ్ముకుంది. ఆకాశం మెరుపులతో భయంకరంగా, ఒళ్ళు గగుర్పొడిచేలా మారిపోయింది. భయంతో వణికిపోయిన అమర్ ఆ ఇంటిని వదిలి వెళ్లాలనుకున్నాడు. కాని ఇంటినుంచి బయటకు అడుగు పెట్టగానే ఒక అదృశ్య శక్తి అతనిని లోపలికి తోసేసినట్లుగా అనిపించింది. అమర్కు నేలమీద పడి ఉన్న ఆ పాత డైరీలో ఒక పేజీ కనిపించింది. ఆ పేజీలో పౌర్ణమి నాటికి ఆకాంక్ష లభించకపోతే ఇంటి పునాదిలో బంధించిన శక్తి ఇంటి యజమానిని బలి తీసుకుంటుంది అని రాయబడి ఉంది. అమర్ తీవ్రంగా ఆలోచించాడు. తను అనాథ, తనకు పిల్లలు లేరు. మరి ఆకాంక్ష ఏమిటి? ఈ భయానక వలయంలో తన పాత్ర ఏమిటి? అమర్ ఆ స్టోర్ రూంకి వెళ్ళాడు. అకస్మాత్తుగా అమర్ దృష్టి ఆ బొమ్మపై పడింది. ఆ బొమ్మతో పిల్లవాడు ఆడుకుంటున్న దృశ్యం, అద్దంపై కనిపించిన నువ్వు కూడా అనే అక్షరాలు, తన పేరును పీడకలలో పిలవడం, ఈ మూడింటికి ఏదో సంబంధముందని అమర్కు అనిపించింది. అతను ఆ బొమ్మను తీసుకుని పాత డైరీలోని ఒక పేజీతో కలిపి చూశాడు. ఆ పేజీలో ఒక వాక్యం, నా చివరి రక్తపు చుక్క, నా చివరి శ్వాస నా బాల్యపు బొమ్మలోనే ఉంటుంది. అప్పుడు అమర్కు భయంకరమైన నిజం అర్థమైంది. ఆ ఇంటి యజమాని తన వారసుడిని ఆ శక్తికి అర్పించి ఉంటాడు. తన నిజమైన ఆకాంక్ష ఏంటో అమర్కు అర్థం కాలేదు. ఇంతలో పౌర్ణమి రాత్రి కావడంతో గాలిలో ఉష్ణోగ్రత పడిపోయింది. చుట్టూ ఉన్న చెట్లు భయంకరమైన అరుపులతో కదలడం మొదలుపెట్టాయి. ఆ పాత బీరువా ఉన్న స్టోర్ రూమ్ తలుపులు గట్టిగా కొట్టుకోవడం మొదలైంది. అమర్ ఆ బొమ్మను చేతిలో పట్టుకుని నిలబడ్డాడు. స్టోర్ రూమ్ తలుపులు భయంకరమైన శబ్దంతో తెరుచుకున్నాయి. లోపల నేలమీద రక్తంతో గీసిన పాత తాంత్రిక వలయం దగదగా మండటం మొదలైంది. ఆ వలయం మధ్యలో గాలిలో తేలియాడుతూ ఒక చిన్న పిల్లవాడి నీడ అమర్ వైపు కోపంగా చూస్తోంది. ఆ నీడకు కళ్ళు లేవు, సరిగ్గా అమర్ చేతిలో ఉన్న బొమ్మలాగే. అమర్కు ఇప్పుడు స్పష్టంగా అర్థమైంది, తాను ఆ ఇంటికి కేవలం ప్రస్తుత యజమానిని మాత్రమే. తనకు ఆ పాత కథకు ఎటువంటి రక్త సంబంధం లేదు. ఈ శాపం కొనసాగడానికి కావలసిన ఆకాంక్షను తను అందించలేకపోయాడు. అందుకే ఆ శక్తి ఇప్పుడు తనను, ఇంటి ప్రస్తుత యజమాని ఆత్మను బలిగా తీసుకుంటుంది. పౌర్ణమి చంద్రకాంతి కిటికీలోంచి పడి తాంత్రిక వలయంపై పడింది. ఆ నీడ ఇప్పుడు పొడవైన జుట్టుతో భయంకరంగా ఒక నల్లని స్త్రీ రూపంలోకి మారింది. ఆ శక్తి నా ఆకాంక్ష ఎక్కడ ఉంది అని గట్టిగా క్రోధంతో అరుస్తూ వెతకసాగింది. తనపైకి వస్తున్న అదృశ్య శక్తిని గమనించిన అమర్ ఆ పాత బీరువాలో దొరికిన రక్తం మరకలు ఉన్న చిన్న కత్తిని గట్టిగా పట్టుకున్నాడు. నేను దీనికి బలికాను అని అరుస్తూ అతను ఆ బొమ్మను, దాని పక్కన ఉన్న డైరీ పేజీని రక్తం వలయంలోకి విసిరేశాడు. వాటిని విసిరేయగానే వలయం నుండి మంటలు ఒక్కసారిగా పైకి లేచాయి. ఆ మంటలే అమర్కు ఆయుధమయ్యాయి. ఆ శక్తిని అడ్డుకునేందుకు అతను తీవ్రంగా పోరాడాడు. కాని ఆ శక్తి ఊహించనంత బలంగా ఉంది. అది మెరుపులా అమర్ను చుట్టుముట్టింది. మంటల్లోంచి ఒక భయంకరమైన అరుపు వినిపించింది. అమర్ ఆ కత్తితో దాడి చేయడానికి ప్రయత్నించాడు. కాని అతని చేతిలోని కత్తి గాలిలోనే ఆగిపోయింది. ఆ శక్తి అమర్ గొంతును నులిమినట్టుగా గాలిని పీల్చనీయకుండా చేసింది. అమర్ కళ్లలో చివరి ఆశ కూడా ఆరిపోయింది. అతని శరీరం నేలపై నిర్జీవంగా పడింది. ఆ తాంత్రిక వలయం మెల్లగా చల్లబడింది. మంటలు ఆరిపోయాయి. అమర్ ఆత్మను ఆ శక్తి తన బలిగా తీసుకుని ఇంట్లో ఉన్న ఇతర ఆత్మలను శాసించేందుకు మళ్లీ పునాదిలోకి వెళ్ళిపోయింది. స్టోర్ రూమ్ తలుపులు మూసుకున్నాయి. ఇల్లంతా భయంకరమైన నిశ్శబ్దం ఆవరించింది. ఆ ఇల్లు ఇప్పుడు దాని పాత యజమానుల ఆత్మలతో పాటు కొత్త బలి అయిన అమర్ ఆత్మకు కూడా నివాసంగా మారింది. ఆ ఇంటి శాపం కొనసాగుతూనే ఉంది, తదుపరి అపరిచితమైన యజమాని రాక కోసం నిరీక్షిస్తూ. ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.